రెండు మనసులు కలిస్తేనే ప్రేమంటారు. మనసిచ్చిన వారికి ఏ కష్టం రాకుండా అపురూపంగా చూసుకోవడమే ఆప్యాయత. ఇష్టపడిన వారి ప్రేమంతా తనకే దక్కాలని, లేదంటే ఎవరికీ దక్కొద్దనే మనస్తత్వాన్ని ఏమంటారు? ప్రేమించిన యువతిని దూరమైతే ఆమె ప్రాణాలు తీసేయాలనే కసిని ఎలా వర్ణిస్తారు? అది ప్రేమ, ఉన్మాదమా?
సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో యువతి రమ్య హత్య కేసులో ప్రియుడు ప్రవీణ్ నిందితుడని పోలీసులు నిర్ధారించారు. మూడేళ్లుగా ప్రేమించుకుంటోన్న వీరిద్దరి వ్యవహారాన్ని ప్రవీణే యువతి తల్లిదండ్రులకు చెప్పాడు. పెళ్లి చేసుకుంటామని కోరాడు. వారు అడ్డు చెప్పి యువతికి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. తల్లిదండ్రుల మాటకు విలువనిచ్చిన యువతి సైతం ప్రవీణ్ను దూరం పెట్టింది. ప్రేమించి పెళ్లి చేసుకుందామనుకున్న కలలు కల్లలై యువతి సైతం వారం రోజుల నుంచి ఫోన్ కాల్స్ కు స్పందించకపోవడంతో ప్రవీణ్లోని ఉన్మాది బయటికొచ్చాడు. తనకు దక్కని యువతి మరెవరికీ దక్కొద్దని దారుణానికి ఒడిగట్టాడు. యువతి ఇంటి వెనుక వైపు నుంచి లోపలికి వెళ్లి వాగ్వాదానికి దిగాడు. అనంతరం కత్తితో రమ్య గొంతు కోసి చంపేశాడు. తాను కూడా కత్తితో పొడుచుకున్నాడు. కానీ ప్రాణాలతో మిగిలిపోయాడు. ప్రస్తుతం బీరంగూడలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ప్రవీణ్ చికిత్స పొందుతున్నాడు.
అక్కడ అతను ఆ పిల్లవాడు ఆ ఇంటికి పోవడం జరిగింది. పోయిన తర్వాత ఇతనికి ఆమెకి ఇద్దరు కూడా మెడ మీద గాయాలైనాయి. తీవ్ర రక్తస్రావమై స్రావమై ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. అక్కడ ఇతను కూడా బాగా సివియర్ నెక్ ఇంజరీతో అతను కూడా అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఈ లోపల వాళ్ళ పేరెంట్స్ వచ్చి చూడడం జరిగింది. అమ్మాయి పేరెంట్స్ వచ్చి చూసిన తర్వాత ఈ అబ్బాయిని ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. తనీష్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది.
చిన్నప్పుడే తల్లిదండ్రులకు దూరమైన ప్రవీణ్ నిండు నూరేళ్ల ఓ యువతి జీవితాన్ని ఇరవై మూడేళ్లకే ముగించాడు. జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాల్సి ఉన్నా అనవసరమైన ఉద్రేకాలకు లోనై బంగారు భవిష్యత్తును బుగ్గిపాలు చేసుకున్నాడు. ఉన్మాదానికి లోనై చేసిన సరిదిద్దుకోలేని ఓ తప్పు రమ్య తల్లిదండ్రులకు కడుపుకోత మిగిల్చింది. ప్రేమ ప్రేమను కోరుకుంటుంది, ఉన్మాదాన్ని కాదు. ఇలా ఎదుటివారి ప్రాణాలు తీసేంత ప్రేమను ఏ సమాజం అంగీకరించదు. అలాంటి ప్రేమ ఏ రూపంలో ఉన్నా అది ఉన్మాదమే.